పార్వతీ, విను. ప్రతీ జీవి ఈ ప్రపంచంలో ఒక కోరికతోనే పుడతాడు. కాని ఆ కోరిక ఏ దిశలో ఉందో దాని ఫలితం కూడా అదే దిశలో ఉంటుంది. ఒకచోట మూడు చెట్లు ఉండేవి. వాటి మధ్య స్నేహం ఎంతో గాఢం. ఒకరోజు ఆ మూడు చెట్లు మాట్లాడుకున్నాయి. మొదటి చెట్టు అన్నది, నేను ఈ భూమిమీద ఎక్కడా నిలబడకుండా ప్రపంచమంతా తిరగాలి. నదులు, సముద్రాలు, పర్వతాలు చూడాలి. నా పేరు అందరికీ తెలిసేలా జీవితం గడపాలి. రెండవ చెట్టు అన్నది, నాకు రత్నాలు, వజ్రాలు, మాణిక్యాలు కావాలి. నేను విలువైన దానిగా ఉండాలి. అందరూ నన్ను చూసి ఆశ్చర్యపడాలి.
మూడవ చెట్టు మాత్రం మృదువుగా అన్నది, నేను భగవంతుని సేవ చెయ్యాలి. ఆయనకు ఉపయోగపడే రూపంలో ఉండాలి. అదే నా జన్మ ధన్యం. పార్వతీ, కాలం కదిలింది. ఒకరోజు కొంతమంది వచ్చి ఆ మూడు చెట్లను నరికి తీసుకెళ్లారు. ఆ మూడు చెట్లు వేరువేరు మార్గాల్లో సాగాయి. మొదటి చెట్టుతో ఒక పడవ తయారైంది. ఆ పడవ నదులపై తేలుతూ ఒక్కో నది నుంచి ఇంకో నదికి ప్రయాణించింది. ఆ చెట్టుకు తన కోరిక నెరవేరింది. ప్రపంచమంతా తిరిగింది. రెండవ చెట్టుతో ఒక అందమైన నగల పెట్టె తయారైంది. ఆ పెట్టెలోపల రత్నాలు, వజ్రాలు నిండిపోయాయి. జమీందారు భార్య ప్రతిరోజూ ఆ పెట్టెను తెరచి నగలు ధరించేది. ఆ చెట్టుకి కూడా తన కోరిక నెరవేరింది. విలువైనదిగా మారింది.
మూడవ చెట్టుతో ఒక పూజామందిరం తయారైంది. ఆ మందిరంలో ప్రతి ఉదయం దీపం వెలిగేది. మంత్రాలు మార్మోగేవి. అందులో భగవంతుని విగ్రహం ప్రతిష్ఠించబడింది. ప్రతిరోజూ భక్తులు వచ్చి పూజ చేసేవారు. ఆ చెట్టు తన కోరికను పొందింది. భగవంతుని సేవ చేసే రూపంలో నిలిచింది. కాలం మరల కదిలింది పార్వతీ. ఒకరోజు తుఫాను వచ్చింది.
పడవ తుఫాన్లో కొట్టుకుపోయి ముక్కలయింది. ప్రపంచమంతా తిరిగిన ఆ చెట్టు చివరికి ఒక తీరంలో పడిపోయి నశించింది. జమీందారు ఇంట్లో ఒక రాత్రి దొంగలొచ్చారు. వారు నగలపెట్టెను పగలగొట్టి రత్నాలు దొంగిలించారు. ఆ చెట్టు మిగిలింది ఒక ముక్క కట్టగా. కాని పార్వతీ, మూడవ చెట్టు పూజామందిరం ఇంకా అలాగే ఉంది. అందులో భగవంతుని నామస్మరణ, దీపాల కాంతి, మంత్రాల శబ్దం తరతరాలుగా కొనసాగుతోంది. ఆ చెట్టు శాశ్వతంగా నిలిచిపోయింది.
పార్వతీ, ఇదే నిజం. భౌతిక కోరికలు తాత్కాలికం. ప్రపంచం చూపిన మాయలో కలిసిపోయే ధనము, కీర్తి, అందం ఇవన్నీ కాలానికి బానిసలు. కాని భగవంతుని సేవ, భక్తి, ధర్మం ఇవి శాశ్వతం. మన ఆత్మను శాంతితో నింపేది ఆధ్యాత్మిక కోరికలే. మనం కోరుకునే కోరిక దేవుని దిశలో ఉంటే అది జన్మాంతరాల వరకు మనతో ఉంటుంది. కావున పార్వతీ, కోరిక పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టాలి. ప్రపంచం నన్ను గుర్తుపట్టాలి అనే కోరిక కాదు, దేవుడు నన్ను ఆశీర్వదించాలి అనే కోరిక ఉండాలి. ఎందుకంటే భగవంతునికి సేవ చేసే మనసు ఎప్పటికీ ముక్కలవ్వదు. అది శాశ్వతంగా జీవిస్తుంది. భక్తితో చేసిన ప్రతి పని కాలాన్ని కూడా జయిస్తుంది.